కేఆర్కేవా?
ALIKHANKRK.
ALIKHANKRK சேனலுக்கு வந்து சப்ஸ்கிரைப் பண்ணுங்க. பிரதர் ரொம்ப ஹெல்ப்ஃபுல்லாக இருக்கிறாரு. கரெக்டாக கூடயே இருந்து ஃபுல்லாக நம்ம கூட வந்து எல்லாம் டேரெக்டாக ஓப்பனாக நெகோஷியேட் பண்ணி நமக்கு எல்லாம் பண்ணி கொடுக்குறாரு. நல்லா இருக்கு. அவரை ஃபாலோ பண்ணுங்க. அவர்கிட்ட சப்போர்ட் எடுத்துக்கோங்க.
Thank you ji, thank you. Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్ ఎలా ఉందనేది మనం చూద్దాం. చాలా వీడియో తీస్తున్నాను. ఇది ఏంటంటే ఈ టైంని తీసుకుంటున్నాను అనమాట. ఈరోజు మార్కెట్ వచ్చేసి 8 గంటలకి 8:30కు మార్కెట్ అయిపోయిందండి. అంటే అర్థం చేసుకోండి మీకు మార్కెట్ ఎలా ఉండింది అనేది. 8కి 8:30కి కొనుగోళ్ళు మొత్తం 99% అయిపోయినాయని చెప్పుకోవాలా. ఇప్పుడు టైం 10:30 అట్ట అవుతుంది. సో టోటల్ ఖాళీ. నార్మల్గా ఈ టైంకి మార్కెట్ క్లోజ్ అవుతుంది. కొనుగోళ్ళు అమ్మకాలు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. కొనుగోళ్ళు అమ్మకాలు ఈ టైంకి ముగుస్తాయి అన్నమాట. అలాంటిది ఈరోజు 8కి 8:30కే మార్కెట్ పూర్తిగా అయిపోయిందండి. సంత అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. సంత అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. 8 గంటలకి ఈరోజు క్లోజ్ అయిపోయింది. నార్మల్గా అయితే ఇలా ఉండదు. అలాగే పెద్ద పొట్టేళ్ళది ఇంకా ఆగి ఉన్నారు అక్కడ కొంతమంది, అమ్ముడుపోలేదేమో. సో ఇంకా మార్కెట్ వీడియోలోకి స్టార్ట్ చేద్దాం. నెంబర్ అయితే మనది స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు సంత డీటెయిల్స్ కోసం. లేదా మీకు పిల్లలు కావాలన్నా కానీ మీరు నాకు కాల్ చేయవచ్చు. సో ఈరోజు మొత్తం 3 బళ్ళు పంపించాం. ఒక బండికి వీడియో తీసుకోలేదు. ఈ బండికి ఇక్కడ దీంట్లో కనిపించేటి వచ్చేసి ఒక బ్యాచ్, తర్వాత చెన్నై తమిళనాడుకు ఒకటి బ్యాచ్ వెళ్ళింది. అట్లా పిల్లలన్నీ చెప్పి నన్ను పూర్తిగా వీడియో చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ పొట్టేళ్ళు ఏదైతే మీకు కనిపిస్తున్నాయో 25 కేజీల పైన ఉంటాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి 25 అబవ్ అనేటివి ఉంటాయి. సో జత వచ్చేసి 21,800 కొన్నామండి. 21,800 పే పేర్ ఏ బ్యాచ్ ఖరీద్కే హై. మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు మన ఒంగోలు దర్శి దగ్గరకు వెళ్తున్నాయి ఇవి. మీకు మాంసానికి లేదా దీంట్లో నుంచి సెలక్షన్ మీద 1-2 కావాలంటే కూడా వీళ్ళ దగ్గరకు వెళ్ళొచ్చు అంటున్నారు బ్రదర్. సో ఆయనతో కూడా నేను మాట్లాడిస్తాను మీకు లొకేషన్ ఎక్కడ అనేది. మీకు మాంసానికి ఫంక్షన్లకి బల్కుల మీద కావాలన్నా కానీ తీసుకోవచ్చు. లేదు జతల ప్రకారంగా అంటే 1-2 బ్రీడర్ కోసం వెతుక్కుంటారు కదా అలాగా, లేదంటే లైవ్ వెయిట్లో తీసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళకి కూడా నేను ఇస్తానని చెప్పినారు. అతనితోటి ఒకసారి మాట్లాడదాం. దర్శి దగ్గర ఈ ఫామ్ ఉందండి. అస్సలాము అలైకుం జనాబ్, క్యా నామ్ బతా జనాబ్ ఆప్కా?
वालेकुम सलाम। लाल जान मेरा नाम।
లాల్ జాన్. సో అన్నగారు మన అడ్రస్ ఎక్కడండి?
దర్శి ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా దర్శి అనా లేదంటే పక్కన ఏదైనా విలేజ్?
దర్శి టౌన్లోనే LP road.
Land mark అండి?
ల్యాండ్ మార్క్ వచ్చేసి దర్శి.
దర్శికి వచ్చి ఫామ్ అనేది పొట్టేల ఫామ్ అనే దగ్గర ఉంది. సో లైవ్ వెయిట్లో ఇవ్వాలనుకుంటున్నారా లేదంటే 1 2 అడిగిన?
లైవ్ వెయిట్ అని ఇస్తాం, ఒకటి రెండు అని ఇచ్చేస్తాం.
సో లైవ్ వెయిట్ ఎంత నడుస్తుందండి మన దగ్గర?
4.30కి ఇచ్చేస్తాం.
4.30 ఈచ్ వన్ అయితే. ఒక 50 30 అలా తీసుకోవాలనుకుంటే 10 రూపాయలు తగ్గించి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
50 తీసుకో, 10 రూపాయలు తగ్గి.
సో దర్శికి వచ్చేసి మీకు కాల్ చేస్తే మీరు అందుకుంటారు.
తప్పకుండా.
సో మీ ఫామ్ ప్రాపర్గా ఎక్కడికి ఉంది అంటే లోకల్ వాళ్ళు ఎవరైనా అదే ప్రాపర్గా అడ్రస్ అనేది LP రోడ్లో మన form ఉంది.
లోకల్లో వస్తుంటారు మార్కెట్. కరెక్ట్గా LP road. LP road, LP road.
So విన్నారు కదండి, డిస్క్రిప్షన్లో నేను నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఎక్కడంటే దర్శి వాళ్ళు. సో బల్క్ మీద కావాలంటే ఇంకా బ్యాచ్లు చేయాలా, ప్రస్తుతానికి ఉండే బ్యాచ్ లేదు అని చెప్పకుండా ఉండడానికి ఈ బ్యాచ్ అనేది తీసుకుని వెళ్తున్నారు అన్నగారు. అచ్చా బాయ్.
సరే.
సో ఇది ఎర్లీ మార్నింగ్ 6:30 అలా అయిందండి టైము, లైటింగ్ ప్రాబ్లం ఉంది. సో మన బ్రదర్ రాయచోటి నుంచి కొని ఉన్నారు పిల్లలు. ఎన్ని పిల్లలు కొన్నారనేది అడిగి తెలుసుకుందాం. దాంట్లో ఈ పిల్లల్ని సపరేట్గా ధరకు అడుగుతున్నారు. చూద్దాం ఒకసారి ఎంతకి ఇస్తారో లేదా ఆయన ఎంత చెప్తాడో ఒకసారి కనుక్కుందాం. అన్నమయ్య జిల్లా అడ్రస్ ఆయన చెప్తాడు ఎక్కడి నుంచి కొన్నారనేది. ఈ పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఈ లోపల ఉండేది ఏదైతే తాడు ఉందో ఇక్కడ ఈ చివరి తాడు ఒక 13 కేజీల లోపల అనేది లైవ్ వెయిట్ ఉంటుంది. 13 కేజీస్ లోపలే ఉంటాయి. సో వెనకాల పిల్ల ఇది వచ్చేసి మనకి 25 అట్లా దాటేస్తుంది. సో మిగతా పిల్లలు కూడా మనకు ఈ బ్యాచ్లో ఉండేటివి పైకే ఉన్నాయి, 18, 17, 15 పైనే ఉన్నాయి. అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మాట్లాడే ముందు ఫస్ట్ బ్రదర్ని ఇది అడుగుదాం. ఆ తెల్ల పొట్టెలు ఇస్తారనా?
లేదు నా, ఇవ్వలేదు.
మీరు ఇస్తారా ఒకవేళ బేరం వస్తే అంటున్నా?
లేదు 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 లేదు.
సో బ్రదర్ ఒకరు అడుగుతున్నారు ఇక్కడ, ఇచ్చేది లేదా?
ఇవ్వను. లేదు లేదు లేదు, ఇచ్చేది లేదు.
దీని కాన్సెప్ట్ ఏందన్నా?
అంటే ఇంతకుముందు వచ్చాము.
సో బ్యాచ్ వచ్చేసి బ్రదర్ కొని ఉన్నారు, ఒకసారి చూపిస్తాం బ్రదర్ని వచ్చేసి. సో పని ఎక్కువ ఉంది, వెళ్ళాలా. మన బ్రదర్ 200 కొంటున్నాం మనం ఈరోజు. సో అన్నగారు, అన్న ఏం పేరు అన్నారన్నా? ఏం పేరు అన్నారు? రమణారెడ్డి గారు. బ్రదర్
జయచంద్రారెడ్డినా.
జయచంద్రారెడ్డి. సో ఇది ఫస్ట్ బ్యాచా ఇంతకుముందు తీసున్నారనా?
ఇంతకుముందు తీసుకుపోయాము, ఇది మూడో బ్యాచ్.
మూడో బ్యాచ్లో. ఫార్మా గ్రేజింగ్ అన్నా?
గ్రేజింగ్ నా.
గ్రేజింగ్ వెళ్ళిపోతాయి. సో ఆ పిల్ల సన్న పిల్ల అనేసి చాలామంది చెప్తా ఉంటారు కదా, ఇది గ్రేజింగ్కి అలవాటు అవుతున్నాయనా?
అలవాటు అవుతుందా?
ఇవి అయితే గ్రేజింగ్ అలవాటు పడిపోతాయి. ఏంటంటే ఇక్కడ సూపర్ నేపేర్, రెడ్ నేపేర్ అలాంటివి కోసి వేసేటప్పుడు కొద్దిగా కష్టం అవుతుందన్నమాట. ప్రసాద్, సో ఇందాక చెప్పాను కదా, ఈ తెల్ల పొట్టేలు ఒకటి 12,500కి నేను కొంటాను అనేసి రెడీగా ఉన్నారన్నమాట. సో నెల్లూరు జోడిపి పిల్లలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఎంత పడినాయినా ధర ఇది?
14,300 బండి.
14,300, 14,300 మీద కొని ఉన్నారు. तेरा 14,300 पे खरीद के है भैया बैच। एवरेज पे लाइव वेट का हिसाब लगाएंगे तो आया था 15 आया था मैं, क्योंकि ये सब है ना और ये सामने का दो मिला ले तो 15 केजीस का आने का ఛాన్సెస్ है. 14 15, 14 15 కేజీలు అనేది రావచ్చు అనేది నా అంచనా. ఈ వెనకాల పిల్లలు ఎంత ఉండొచ్చు మీ లెక్క ప్రకారం? వెనకాల పిల్లలు లైవ్ వెయిట్ ఎంత ఉండొచ్చు ఈ పిల్లలు?
అర్థం కాలేదు. ఉండొచ్చునా 10, 15 అట్లా.
ఇవి ఈ మధ్యలో అది ఆ పిల్ల పడిపోయింది చూడండి అది.
ఇలా ఆడ పడిపోయింది.
సరే అన్నయ్య.
ఓకేనా, బాయ్.
సో ఈ బండి వచ్చేసి బయలుదేరుతా ఉందండి, ఇప్పుడు లోడ్ అయిపోయి ఉంది. సో ఇక్కడ దగ్గరే వస్తుంది, 270 కిలోమీటర్లు వస్తుంది అనమాట తమిళనాడుకి. 200 పిల్లలు కావాలనేసి వచ్చారు బ్రదర్. 200 పిల్లల దగ్గర ఏంటంటే మనకు 150 దొరికాయి. సలీం భాయ్, సో 200 పిల్లలు కొందామనేసి వచ్చాం, కానీ పిల్లలు వేసుకునేటప్పుడు కొద్దిగా తేడా వచ్చింది. ఆ పిల్లలు ఒకటికి 4 సార్లు లెక్క పెట్టడం వల్ల ఆపేస్తున్నాం అనమాట. దీంట్లో మొత్తం 158 పిల్లలు కొని ఉన్నాం. 280 కిలోమీటర్లు వెళ్తుంది తమిళనాడుకి. యావరేజ్ మీద ధర వచ్చేసి 13,000 పడింది. అంటే దీంట్లో 12,000 పిల్ల ఉంది, 11,500 పిల్ల ఉంది, 15,300 పిల్ల ఉంది. ఇలాగ రకరకాలుగా పిల్లలు అనేవి ఉన్నాయి దీంట్లో. సో యావరేజ్ మీద 6,500 అనేది ఒక పిల్ల పడింది అనమాట. సో నేను వేరే పనిలో ఉండేసి మన ఈ బండికి ఎత్తడం లోడ్ జీవాల గురించి మర్చిపోయాను లెక్క వచ్చేసి మన పిల్లలు వీడియో తీసుకోవడం అనేది ఒక్క బ్యాచ్ మాత్రమే తీస్తున్నాను దీంట్లో, మిగతా చూపించలేదు. సో బ్రదర్ని ఒకసారి మాట్లాడేద్దాం, ఎలాంటి పిల్లలు ఉన్నాయి ఏమున్నాయి అనేది తమిళ్లో మాట్లాడతారు. సో గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్న.
குட் மார்னிங்ண்ணா.
నా உங்க பேர் எங்க சொல்லுண்ணா?
என் பேர் தீரன். நாங்கள் வந்து திருவண்ணாமலை மாவட்டம் சேத்துப்பட்டில் இருக்குது பக்கம்.
எவ்வளோ கிலோமீட்டர் வந்திருக்கேன் நீங்கள்?
270 கிலோமீட்டர் தள்ளி வந்து.
సో ట్రాన్స్పోర్ట్ ఎప్పుడు சொல்லிருக்கேண்ணா இது?
டிரான்ஸ்போர்ட் வந்து இது 200 கோட்டு கெப்பாசிட்டி. அவங்க வந்து கிலோமீட்டர் பேசிஸில் டிரான்ஸ்போர்ட்
అదే కిలోమీటర్ எவ்வளோ சொல்லுங்கண்ணா?
35 ருபீஸ் சொல்லியிருக்காங்க.
35 rupees toll gate permit including
permit இன்க்ளூடிங்கு. மற்றபடி அதர் சார்ஜஸ்ஸு கேட் ஃபீஸ்லாம் நம்ம பே பண்ணோம்.
gate fees எல்லாமுக்கும் வருவோம் அது.
அதான் கேட் ஃபீஸு மற்ற கிலோமீட்டர்
సో 35 రూపీస్ పర్ కిలోమీటర్ కనుక నా తమిళనాడుకి போயிட்டு வந்திருக்கேன். నా ఈ టుడే మార్కెట్ ఎప్పుడు இருக்கேன்னா అంటే కుట్టి அதிகமாக வந்திருக்கா இல்லை மீடியம் வந்திருக்கே?
கரெக்டாக வந்த குட்டி எல்லாமே செல் ஆகிடுச்சு.
சேல் ஆயிடுச்சு. அதிகமாக இருக்க கஸ்டமர்ஸா?
அதிகமாக ரொம்ப கம்மியாக தான் இருக்குது. வந்ததெல்லாம் செல் ஆகிடுச்சு.
సో మార్కెట్ என்னோட கால்குலேஷன் பற்றி பிள்ளை குட்டி வந்திருக்கு, பர்ச்சேஸ் பண்ண ஆளு அதிகமாக வந்திருக்கு.
அதிகமாக வந்திருக்காங்க.
அதுக்கு ஒரு ரொம்ப டைமில் முடிஞ்சிருச்சு மார்க்கெட்.
ஆமாம், கரெக்டாக டைமுக்கு முடிஞ்சிருச்சு.
இது
9 o'clock
9 o'clock ஆயிடுச்சு, 8:30க்கு மார்க்கெட் முடிஞ்சிருக்கு. நாளைக்கு 10:30 அந்த டைமில் முடியும் நார்மல் டைமில்.
8:30க்குள்ள மார்க்கெட் க்ளோஸ். ஓகே,
இப்போ சேல்ஸ் அதிகமாக ஆயிடுச்சு நாளைக்கு.
பாருங்கள், ஃபுல்லாக எம்டியாக இருக்குது எல்லாம்.
சரி அண்ணா.
கேஆர்கேவா?
ALIKHANKRK.
ALIKHANKRK சேனலுக்கு வந்து சப்ஸ்கிரைப் பண்ணுங்கள். பிரதர் ரொம்ப ஹெல்ப்ஃபுல்லாக இருக்கிறாரு. கரெக்டாக கூடயே இருந்து ஃபுல்லாக நம்ம கூட வந்து எல்லாம் டேரெக்டாக ஓப்பனாக நெகோஷியேட் பண்ணி நமக்கு எல்லாம் பண்ணி கொடுக்குறாரு. நல்லா இருக்கு. அவரை ஃபாலோ பண்ணுங்கள். அவர்கிட்ட சப்போர்ட் எடுத்துக்கோங்க.
Thank you G, thank you G. So ఈ ఇది కూడా వచ్చేసి బేరాలు అయిపోయినాయండి, బండికి ఎత్తుతున్నారు. ఇది వరంగల్కి వెళ్తున్నాయి, ఇవి వరంగల్కి వెళ్తున్నాయి. సో ఇది ఎర్లీ మార్నింగ్ నుంచి మేము 1కి 4 సార్లు బేరాలు అనేటివి చేసాము ఇది. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే అంతే, ఒక 13-14 కేజీలు అలాగా. ఎందుకంటే ఈ బ్యాచ్లో చిన్నవి ఉన్నాయన్నమాట. ఆయన పట్టుకుని ఉండేటివి పెద్దవి ఉన్నాయి, ఈ బ్యాచ్ చిన్న పిల్లలు ఉన్నాయన్నమాట. ఈ బ్యాచ్ వచ్చేసి కొద్దిగా చిన్న పిల్లలు ఉన్నాయి. సో ఈ రెండు బ్యాచ్లు పర్వాలేదు కొద్దిగా. సో ఆ రెండు వైపుల నుంచి, సో ఆ రెండు పిల్లలు, ఆ రెండు బ్యాచ్లు పర్వాలా. సో 13,500కి బేరం అయింది ఇది. సో అన్నవాళ్ళు మార్కెట్కి రావడం కొద్దిగా లేట్గా వచ్చారు, అంటే 6:30 7 గంటలకి సంత లోపలికి వచ్చారు వాళ్ళు. సో ఉండే 4 బ్యాచ్ల్లో ఫట్ అంటూ ఇది పట్టుకుని ఉన్నారనమాట 13,500కి. సో ఇది మనం పొద్దుటి నుంచి నమస్తే అన్న, 13,500కి అనేది ఇది పేరు అయిపోయింది ఫైనల్గా. ఇది మనం మాట్లాడుకున్న చెప్పిన బేరం వేరు. సో జస్ట్ మిస్ అన్నమాట. సో కొనే వాళ్లకు ఇంకొక 200-300 ఆదాయం అయి ఉండేది, లేదా 500 అయినా ఆదాయం అయి ఉండేది జత మీద. కానీ వాళ్ళు ఏంటంటే సంతకు వచ్చేవాళ్ళు అలాగే చేస్తున్నారు. నిజానికి చాలా తక్కువ బేరం చేసాం. ఇప్పుడు ఇది వచ్చేసి 13,500కి అయింది ఇది బేరం వచ్చేసి. నా లెక్క ప్రకారము, నేను బేరం చేసిన లెక్క ప్రకారం జత మీద 500 అయినా ఎక్కువ పెట్టేశారు దీనికి. నేను అడిగిన బేరం మీద 500 ఎక్కువ పెట్టేశారు. సో కర్నూలుకి వెళ్తా, వరంగల్కి వెళ్తుంది. కొనేవాళ్ళు ఉన్నారు ఈరోజు.
కొనేవాళ్ళు ఉన్నారు కానీ సరుకు తక్కువ వచ్చింది కదా.
సరుకు తక్కువ. అదే కొనేవాళ్ళు ఎక్కువ ఉండడం అంటే అమ్ముడుపోయినాయి కదా. నేను 4 గంటలకు వస్తేనే బండి బయట ఉన్నాయి, బళ్ళు బయట ఉన్నాయి. 13,500 not bad. అలా చూసుకుంటే 13,500 అనేది not bad. 14 kgs live weight అనేది ఉంటుంది, 14 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంది ఇది. 13,500 అనేది ఇది బ్యాచ్ అమ్ముడుపోయింది. వరంగల్కి వెళ్తుంది ఇది. సో బండి బాడగేమో సెట్ కావటం అట్లట్టుంది. ఒకసారి మాట్లాడదాం మన దగ్గరికి వెళ్ళేసి. సో ఇది కూడా అయిపోయిందండి బ్యాచ్. రంగులు వేస్తున్నారు కదా, రంగులు వేస్తుంటే బ్యాచ్ అయిపోయింది. ఇది పర్వాలేదు మార్కెట్లో ఉండే పిల్లల్లో. అరే మన పిల్లలు అసలు వీడియో తీయలేదు నేను, బండికి ఎత్తేస్తున్నాం. సో ఈ పిల్లలు వచ్చేసి మనకు లైవ్ వెయిట్ 15 kgs అనేటివి ఉంటాయండి. ఒక 2-3 పిల్లలే తక్కువ, మిగతా పిల్లలన్నీ పెద్ద పిల్లలు ఉన్నాయి ఇక్కడ దాకా బ్యాచ్ ఇది. సో ఎంత కొన్నారో తెలుసుకున్నా చెప్పారు ధర. 15 kgs పైన ఉన్నాయండి ఈ పిల్లలు మొత్తం. ఈ రంగులు వేసి ఉండేటివి 15 kgs కా ఊపర్ లైవ్ వెయిట్ హే జాన్వరే. 4 నెలలు అట్టా లైవ్ వెయిట్ ఉంటుంది.
పిల్ల బాగుంది, పిల్ల బాగుంది కాబట్టి ఆ ధర పెట్టడం జరిగింది. 15,000 మీద పేరు కొని ఉన్నారు. ఇది 15,000 మీద జత కొని ఉన్నారు. పర్వాలేదు, పిల్ల కూడా బాగుంది, నీట్గా ఉంది, ధర కూడా బాగుంది. సో ఈరోజు చూసిన వాటిల్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ పిల్ల అంటే ఇదే ఉంది. 15,000 మీద పర్వాలేదు, బాగానే ఉంది బ్యాచ్ వచ్చేసి. 15,000 పే జోడా బిక్ చుకా है. లైవ్ వెయిట్ 15 kgs easy సే రహతా బచ్చా. ఇది బాగానే అమ్ముడుపోయినాయి పిల్లలు వచ్చేసి. ధర కొన్న వాళ్ళకి చాలా మంచి ధర, ధర బాగుంది, పిల్ల కూడా బాగుంది అన్నమాట ఇది. సో చెప్పాను కదా, మొత్తం మార్కెట్లో ఇది ఒక్కటే కొద్దిగా best batch, best price. So వెనకాల ఒక బ్యాచ్ అమ్ముడుపోయింది, ఇది కూడా చూద్దాం ఒకసారి. ఈ బ్యాచ్కి రంగులు వేస్తున్నారు కదా, 2 నెలలు 3 నెలల వయసు అనేది ఉంటుంది. కొద్ది కొద్దిగా కొమ్ము వచ్చిందనమాట. 3 నెలల వయసు అనేసి అనుకోవచ్చు, చిన్న పెద్ద మొత్తం కలిపి. చిన్న పెద్ద కాదు ఉండేదే అది. అక్కడ ఎంతకి ఇచ్చారనేది అడిగి తెలుసుకోండి. మీరు కొన్నారు బాబాయ్? ఎంత పడింది జత? ఎంత పడింది? 12,500. సో 12,500 అనేది కొన్నారు, 12,600 అనేది. సో ఈ ధరలు వచ్చేసి మొత్తం కట్ట కాదండి, రెండు పిల్లల ధర వచ్చేసి అంత అన్నమాట. రెండు పిల్లలు 12,500కి కొన్నారనమాట. సో ఈ రకంగా ఈ బ్యాచ్ 12,500, లైవ్ వెయిట్ అదే 12 kgs 13 kgs ఉంటుంది, అంతకుమించి ఉండదు. 12-13 కేజీల బరువుతోటి 12,500 మీద ఇది జత కొనడం జరిగింది. సో అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది కూడా చూద్దాం. సో ఈ పిల్లలు కూడా అమ్ముడు పోయినాయి. అమ్ముడు పోయిన పిల్లలు చాలా ఉన్నాయి. మనం వీడియో తీయడం అనేది ఇదైపోయింది ముందుకు వెనక్కి. సో ఈ పిల్లలు లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే 13 కేజీలు 14 కేజీలు అలా ఉంటుంది. 13 కేజీలు ఉంటాయి. 13 kgs live weight. 3 నెలల పిల్ల ఉంటుంది. అంటే 1 2 4 పిల్లలు 4 నెలలు ఉన్నాయి. 4 महीने का 2-4 बच्चा है, बाकी का 3 महीने का बच्चा है। इसमें लाइव वेट 13 kgs के एवरेज पे आता। 13,600 पे खरीद चुके हैं బ్యాచ్. 13,600 మీద కొని ఉన్నారు. ఆ బ్యాచ్ కూడా కొనేస్తున్నారు. వీడియో తీయడం అనేది కొద్దిగా కష్టం అయిపోయింది. कहाँ से जनाब? तिरुपति से। फार्म के लिए बाहर घुमाने के लिए? फार्म डाल के है। अच्छा, कितना कैपेसिटी కదా?
एलिवेटेड से वो हमारा 100 कैपेसिटी है।
100 కెపాసిటీ కా. సో ఫామ్ పెట్టున్నారంట, దగ్గరలోనే ఉన్నారు. వెళ్ళి ఫామ్ ఎలా ఉందో ఒకసారి చూసుకుని వద్దాం. అలాగే మన బ్రదర్ ఎవరు ప్రణీత్ రెడ్డి గారిది ఈ నెల 29న ట్రైనింగ్ క్లాస్ ఉంది. అండ్ రమ్మని చెప్పి ఇన్వైట్ చేస్తున్నారు. వీలైతే అక్కడ కూడా వెళ్తాను నేను ఒకసారి ఆ వీడియో కవర్ చేయడానికి. ఆ టైంలో ఈ ఫామ్ కూడా విజిట్ చేసుకుని వద్దాం. నెంబర్ తీసుకుంటాను, తిరుపతిలో ఉన్నాయి. 13,600కి కొని ఉన్నారండి బ్యాచ్ వచ్చేటప్పటికి.